మనం university P G centre, university P G college ఖమ్మంలో ఉన్నాం. వాళ్ళు గత కొన్ని రోజులుగా వాళ్ళ హక్కుల కోసం యాజిటేషన్ చేస్తూ ఉన్నారు. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ వాళ్ళకి సంబంధించి రెగ్యులర్ చేయమని, కొత్త కొత్త జీవోలను తీసుకొచ్చి వాళ్ళ ఉద్యోగాలను నిలగొట్టి కొత్త వాళ్ళని రిక్రూట్మెంట్ చేస్తూ ఉన్నారు. చాలా కాలం ఇక్కడ పనిచేసినటువంటి వీళ్ళకి వీళ్ళకి రెగ్యులర్ రెగ్యులర్ చేయాల్సినటువంటి అవసరం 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 ఆవశ్యకత అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు ఏం కొత్త డిమాండ్స్ ఏం అడగట్లేదు. ఇప్పుడు ప్రధానంగా అడిగే డిమాండ్స్ కూడా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్నే వాళ్ళు అడుగుతున్న నేపథ్యం, సంబంధించిన శాఖ కూడా సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిధిలోనే ఉన్నది కాబట్టి వాళ్ళ సమస్యలు సానుకూలంగా పరిష్కారం చేయాలని కోరుకుంటూ వాళ్ళ ప్రతినిధులతోనే మనం ఉన్నాం. వాళ్ళతో నడిపించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, యాజిటేషన్ చేస్తూ ఉన్నారు
గత ఏడు రోజులుగా మేము యూనివర్సిటీ, మా కాకతీయ యూనివర్సిటీ పరిధిలో కాంట్రాక్ట్ లెక్చరర్లు, పార్ట్ టైం లెక్చరర్లు అందరం కూడా ఎప్పుడైతే ఈ అర్ధరాత్రి స్వాతంత్ర పోరాటం, బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్ర పోరాటం వ్యతిరేకంగా మనం ఎట్లా భారతీయులు పోరాడిండ్రో, ఈ అర్ధరాత్రి చీకటి జీవోను విడుదల చేసిన ప్రభుత్వం మీద ఏడు రోజుల నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి ఈ కాలంలో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జపాన్ పర్యటన వెళ్ళడం వల్ల కేశవరావు గారు త్రిసభ్య కమిటీ వేసి వేశారు. మరి దాని గురించి చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా ఆలోచిస్తూ ఉంటే ఈ సమస్య యూనివర్సిటీ మీద ఎందుకు సీతకన్ను వేశారు ఈ ప్రభుత్వం అనేది అసలు అర్థం కావట్లేదు.
అంటే మీరు పార్ట్ టైం కాంట్రాక్ట్ వాళ్ళకి రెగ్యులరైజ్ చేయమంటున్నారా?
హెచ్సి మేము పార్ట్ టైం కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. మా ఇన్ని సంవత్సరాలు మినిమం పది సంవత్సరాల నుంచి పైకి పనిచేసినటువంటి ప్రొఫెసర్లని, అసిస్టెంట్ ప్రొఫెసర్లని, ఇంతకాలం లెక్చరర్గా ఈ పట్టుకొని మేము ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఒక ఉద్యోగ భద్రత అనేది కలిగిన తర్వాత మీరు ఏదైనా చేసుకోండి. మాకు అక్కడ జీవో ట్వంటీ వన్లో ఇచ్చినటువంటి పాయింట్లో చూస్తే యూనివర్సిటీలో పనిచేసినటువంటి ఎవరికి ఒక వెయిటేజ్ మార్క్స్ అనేవి ఇయ్యలేదు. దాంట్లో పిహెచ్డి చేసిన వాళ్ళకి ఐదు మార్కులు, డిగ్రీ చదివిన వాడికి మూడు మార్కులు. ఏమన్నా దాంట్లో వేరియేషన్స్ ఉన్నాయా? జేఆర్ఎఫ్, ఆర్జీఎఫ్ ఈ విధంగా ఎన్నో ఎన్నో పాయింట్లు పెట్టారు దాంట్లో. వే అవి ఏవి కూడా ఆ పాయింట్లన్నీ ఇంప్లిమెంట్ చేస్తే యూనివర్సిటీలో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా విధరం. కాబట్టి ఈ జీవోని వెంటనే రద్దు చేయాలి, చేర్పులు కాదు, రద్దు చేయాలి. పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం లెక్చరర్లకి, కాంట్రాక్ట్ లెక్చరర్లకి అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించిన తర్వాత మీరు ఏదైనా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మొదలుపెట్టండి. అప్పటి వరకు మా ఉద్యమం ఆగదు. ఈ కాకతీయ యూనివర్సిటీలోనే కాదు, పన్నెండు యూనివర్సిటీలో ఉన్నటువంటి తెలంగాణ రా అన్ని యూనివర్సిటీలు ఉద్రిక్తంగా చేస్తూ ఉన్నారు.
అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీలు చేస్తున్నాయా సార్?
ఎంతో ఆందోళన చెందుతున్నారు. కుటుంబాలన్నీ కూడా వదిలిపెట్టి రోడ్డు మీకు వస్తున్నారు. పిల్లలు ఉన్నారు ఇంట్లో, భార్యలు, వీళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని అన్నీ అయిన తర్వాత ఈరోజు జాబుల గురించి మేము ఆందోళన చెందుతా ఉన్నాం.
ఈ సమస్య ఒక రాజకీయ నాయకుడు ఒకసారి అయి ఒకసారి గెలిస్తే ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే అయితే అతనికి రెండోసారి ఓడిపోతే గవర్నమెంట్ పెన్షన్ ఉంది. మరి మేము ఇన్ని సంవత్సరాలు పది నుంచి పైన పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇదే యూనివర్సిటీలు పట్టుకుంటుంటే ఇప్పటికీ కూడా మేము ఈ యూనివర్సిటీని పట్టుకొని ఏలాడుతుంటే మమ్మల్ని ఒక తీసేయాలని కానీ మాకు ఎక్స్పీరియన్స్కి ఒక వాల్యూ, పనికైతే మేము పనికి వస్తాం కానీ ఉద్యోగం పనికిరామా? ఇన్ని పది సంవత్సరాలు మేము యూనివర్సిటీలో పనిచేసుకుంటూ ఈ యూనివర్సిటీనే పట్టుకొని మేము ఎలాడుతూ విద్యార్థులని మేము ఒక ఉత్తమ ఉత్తమ విద్యార్థులాగా తీర్చిదిద్దుతూ సమాజంలో ఒక విలువనిచ్చి వాళ్ళని సమాజంలోకి పంపిస్తూ ఉంటే ఈరోజు అర్ధరాత్రి చీకటి జీవోలు విడుదల చేసి మా జీవితాలను నాశనం చేసుకోవాలనుకుంటున్న ఈ ప్రభుత్వం ఒకసారి మంచి మనసుతో ఆలోచించాలి. మన ఖమ్మం జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంది ఉన్నారు. ఎడ్యుకేషన్ చాలా స్ట్రాంగ్గా నడుస్తుంది త్రూ అవుట్ తెలంగాణలో పన్నెండు యూనివర్సిటీలో జరుగుతుంది. ఈ మరి మంత్రులు మరి మా గురించి ఈ విషయాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి సమస్యని ఎంత తొందరగా వీళ్ళు పరిష్కరిస్తారో యూనివర్సిటీలు మళ్ళా నిత్య కళ్యాణంలాగా మళ్ళీ మేము నిలబడతామని ఈ సమా సమావేశ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
సార్ చెప్పండి, కాకతీయ యూనివర్సిటీ కానీ రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీస్లో ఇతర యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది, మీరేం కోరుతా ఉన్నారు?
మీరు మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు ఈ విధంగా ఏ విధంగా అయితే ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిందో అదేవిధంగా మా డిపార్ట్మెంట్ నుంచినటువంటి నోటిఫికేషన్ డిస్ప్లే అవుతుంది యూనివర్సిటీలో. అక్కడ ఉన్నటువంటి పేపర్లలో డిస్ప్లే అవుతుంది, అన్ని పేపర్లలో డిస్ప్లే అయ్యి అక్కడ డిపార్ట్మెంట్ ముందు నోటీస్ బోర్డుకి పెడతారు, యూనివర్సిటీలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో పెడతారు. అక్కడ అన్నీ పెట్టిన తర్వాత ఒక రిక్రూట్మెంట్ డేట్ అనేది డిసైడ్ చేస్తారు. మేము మా దగ్గర నుంచి మేము అప్లికేషన్స్ పంపిస్తాం, బయోడేటాలు పంపిస్తాం. పంపించిన తర్వాత ఒక సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో ఆ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే యూనివర్సిటీ వీసీ నామినీ ఒకళ్ళు ఉంటారు, బీఓఎస్ ఒకళ్ళు ఉంటారు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, హెడ్ ఆఫ్ the department ఉంటారు. ఈ నలుగురు ఆధ్వర్యంలో సెలక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత అత్యంతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి లెక్చరర్లని సెలెక్ట్ చేసి వాళ్ళు యూనివర్సిటీలో ఆర్డర్లు ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు. ఇప్పుడు ఏ విధంగా రిక్రూట్మెంట్ ప్రభుత్వం చేస్తుందో అదే విధంగా మమ్మల్ని రిక్రూట్మెంట్ అంటే ఆ రోజు మమ్మల్ని సెలెక్ట్ చేసినటువంటి బీఓఎస్ తెలివి తక్కువ, హెడ్ ఆఫ్ the department తెలివి తక్కువ, వీసీ దగ్గర నుంచి పంపించిన వీసీ నామినీ తెలివి తక్కువ, వీళ్ళు చేసినటువంటి ప్రాసెస్ కాదా ఇది? మమ్మల్ని మమ్మల్ని ఎట్లయితే సెలెక్ట్ చేశారో ఆ సెలెక్ట్ చేసినటువంటి ప్రాసెస్ చట్టబద్ధంగా జరిగింది. మాకు రోస్టర్ పాయింట్స్ ఉంటాయి. మాకు రోస్టర్ పాయింట్స్లో రోస్టర్ బుక్లో మమ్మల్ని నేమ్స్ ఎంటర్ చేసి క్యాస్ట్ ప్రకారం రోస్టర్ పాయింట్స్ కూడా డిసైడ్ చేసి ఇస్తారు. ఇప్పుడు ఏ విధంగా చేసిన అంటే బ్రహ్మాండంగా ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడే కాదు, పన్నెండు యూనివర్సిటీలు కూడా అదే అదే విధంగా జరుగుతూ ఉంటుంది.
ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఆదేశించిన ప్రకారం ఏడు రోజులు సమ్మె రకరకాల విధ వివిధ రకంగా మేము నిరసన వ్యక్తం చేశాము. మరి మా రాష్ట్ర సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా ఆయా ప్రాంతాల శాసనసభ్యులను, మంత్రులను కలవడం జరుగుతుంది. మరి రాబోయే దినాలలో సమస్య పంచి మరి ఇది ఒక ఆశతోటి మేము ఉన్నాం అందరం. మా మెయిన్ డిమాండ్ ఒకటే ఒకటి, ఇన్ని సంవత్సరాలు మేము యూనివర్సిటీ పట్టుకొని యూనివర్సిటీలో సేవలు ఇస్తున్నాం సేవ సేవలు ఇస్తున్నాం కాబట్టి మా మంచి హృదయంతో, విశాల హృదయంతో మా సమస్యని పరిష్కరించండి. కాంట్రాక్ట్ లెక్చరర్లని వాళ్ళని అప్గ్రేడ్ చేసి రెగ్యులరైజ్ చేయండి. మా పార్ట్ టైం లెక్చరర్ని వాళ్ళని కాంట్రాక్ట్గా టర్న్ చేస్తారని మా ఈ ఉద్యమంలో మాకు అందిస్తున్నటువంటి విద్యార్థి సంఘాలు కానీ, మా విద్యార్థి సంఘాలకు మేము నిజంగా ఎంతో తోడ్పాటును అందిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే దినాలలో ఈ రెండు మూడు రోజులలోనే మరి రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్య ముఖ్యమంత్రి గారు స్వదేశానికి రావడం జరుగుతుంది. హైదరాబాద్కి వచ్చిన తర్వాత సమస్య ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం.
Sir thank you sir. మీ న్యాయమైన డిమాండ్స్ సక్సెస్ కావాలని, మీ డిమాండ్ గవర్నమెంట్ కూడా ఓకే చేయాలని వాళ్ళు ప్రభుత్వం ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది, వాళ్ళే గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి గారి పరిధిలోనే ఉన్నది కాబట్టి మీ సమస్య పరిష్కారం అవుతుందని ఆశిద్దాం.
Thank you thank you thank you so much.
Thank you sir.
Thank you thank you.
Thank you.